మొన్న ఎన్నికల్లో చూశారు ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు మన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు నేను కలిశాం రాష్ట్ర చరిత్రలో నలభై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున గెలవలేదు తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం ఓట్లు నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం ఇరవై ఐదుకు ఇరవై ఒక పార్లమెంటు గెలిచాం ఈ రోజు మిమ్మల్ని చూస్తే భవిష్యత్తులో కూడా ఎప్పుడూ ఈ కాంబినేషన్ ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది నరేంద్ర మోడీ గారు దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రిగా ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మొన్నని మన ఎన్నికలైన తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగాయి మహారాష్ట్రలో ఎన్నికలు జరిగాయి రెండు ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో ఎన్డీఏ గెలిచారు అది నరేంద్ర కుండే చారిస్మా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా రేపు ఢిల్లీ వస్తా ఉంది రాసి పెట్టుకోండి గెలవబోయేది ఎన్డిఏ దానికి కారణం గాడ్ దేశం కోసం పనిచేస్తే ప్రజలందరూ ఆయనతో ఉంటారు దీస్ వేర్ ఐఎమ్ అపీలింగ్ సార్ దే ఆర్ ఆల్ విత్ యూ యు ఆర్ ఫైటింగ్ ఫర్ ది నేషన్ ఫర్ ది పూర్ పీపుల్ ఆల్ పీపుల్ ఆర్ విత్ యూ షో యువర్ హ్యాండ్స్ యు ఆర్ విత్ నరేంద్ర మోడీ ఈ రోజు సంక్షేమం అభివృద్ధి సంస్కరణలు సుపరిపాలన ఇవన్నిటితో నరేంద్ర మోడీ గారు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు పిఎం కిసాన్ నిధి కింద ఏడాదికి ఆరు వేల రూపాయలు రైతులకు అందిస్తున్నారు కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఐదు కేజీలు బియ్యం ఉచితంగా ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారు దేశాన్ని బలమైన ఆర్థిక శక్తిగా మార్చడానికి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్అప్ ఇండియా స్కిల్ ఇండియా డిజిటల్ ఇండియా తిశక్తి భారత మాల వంటి ఉద్యమ కార్యక్రమాలతో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కరోనా సమయంలో సహాయం చేయడమే కాకుండా ఇప్పటికే మీరు చూస్తే కోట్లాది మంది ఇల్లు లేని పేదలకు ఇళ్లు కట్టించారు ఇంకో పక్క మొన్ననే జనవరి మొదటి తారీఖున ప్రత్యేకంగా క్యాబినెట్ పెంచి నేను రైతులతో ఉంటానని చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా దీంట్లో నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా పిఎం ఫసల్ బీమా కొనసాగిస్తూ నిర్ణయం తీసుకున్నారు మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో ఎరువుల సబ్సిడీని కొనగి కొనసాగిస్తూ ఆ రోజు కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం చేశారు ఇదే కాకుండా ఈరోజు మనం చూస్తే పేదల కోసం సీఎం సూర్య గార్ కుసుం వంటి కార్యక్రమాలు తీసుకుని ఎక్కడికక్కడ మన ఇంటిపైనే కరెంటు ఉత్పత్తి చేయడం మన పొలంలోనే కరెంటు ఉత్పత్తి చేసుకుని భవిష్యత్తులో కరెంటు ఛార్జీల భార లేకుండా పేదలకు అండగా నిలిచారు